Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
నమస్తే, welcome to MCTV news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. కోర్టులో గంగమ్మ ఆలయం నందు మంగళవారం రాత్రి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆలయ కమిటీ సభ్యుల వెల్లడి. బుధవారం అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తారన్న సభ్యులు. Madanapalle యూత్ కరాటే క్లబ్ వారి సేవలు అభినందనీయం. Vijayabharathi English medium high school correspondent doctor N Sethu అభినందన. యూత్ కరాటే క్లబ్ 34వ వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహణ. Madanapalle పట్టణంలోని బెంగళూరు రోడ్లో వెలసి ఉన్న కోర్టులో గంగమ్మ తల్లి జాతర మంగళవారం రాత్రి వైభవంగా ప్రారంభం కానుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంగళవారం అర్ధరాత్రి పైన అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ ఉంటుందన్నారు. బుధవారం ఉదయం అమ్మవారికి విశేష అలంకరణ, ప్రత్యేక పూజలతో భక్తులను దర్శనానికి అనుమతించడం జరుగుతుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
మధ్యాహ్నం ఇస్తారంట.
వాచే నమః, పద్మాలయ నమః, పద్మే నమః, సుఖే నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, దంతాయ నమః, వీర్మణే నమః, నిత్యపుష్టాయ నమః, విభవరే నమః, ఆదిత్యాయ నమః, సర్వమాంగళ్య సర్వవిశేషాం గంగమాంబ దేవతాభ్య నమః. అశ్వదుర్గం నానావిధ పరిమళ పత్ర పుష్పాని ఏకదేవమానాయ దేవతాని కాంతాఖ్యం భోగ్యం ద్వారాఖ్యం వైరాఖ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం ఉమాకాంతాయ కాంతాయ గంగార్థప్రదాహిని శ్రీగిరీశాయ దేవాయ నాథాయ మంగళం చక్రవర్తి సార్వభౌమాయ మంగళం మంగళాశాసనపరై సర్వైః పూర్వాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం
ముఖ్యంగా ఈరోజు అందరూ హాజరు కావడం ఏమనగా, ఈ నెల 28, 29 కోర్టులో గంగమ్మ జాతర జరుగుటకు పెద్దలందరూ కూర్చొని నిశ్చయించుకున్నాము. కావున ఈరోజు తొలి పూజని పోతుని ఊరి మీదకి పూజకు వదులుతూ ఈరోజు పూజను మొదలుపెట్టినాము. 28వ తారీఖు రాత్రి తిరునాల, 29 పగులు తిరునాల జరుగులాగా పెద్దలందరూ కూడా నిశ్చయించుకున్నాము. 28 రాత్రి తిరునాలకు, 29 పగులు తిరునాలకు భక్తాదులందరూ వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవచ్చు. చిన్నపిల్లలు వాళ్ళు కూడా ఆట వస్తువులు, ఆట కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. పులి వేషాలు, డప్పులు, వాయిద్యాలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరము ముఖ్యంగా ఏమంటే బయట తెనాలి నుంచి కొత్త కళాకారులు, వాయిద్యాలు వగైరాలను తెప్పిస్తున్నాము. కాబట్టి ఈసారి ప్రత్యేకతగా చాలా బాగా ఉంటుంది. 29వ రాత్రికి తిరిగి అమ్మవారిని జల్దిలో కలిపేస్తాము. 29వ తారీఖు రాత్రి ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని జల్దిలో కలపడం కార్యక్రమం జరుగుతుంది. అంతటితో జాతర కార్యక్రమం ముగుస్తుంది.
Madanapalle యూత్ కరాటే క్లబ్ వారి సేవలు అభినందనీయమని Vijayabharathi English medium high school correspondent doctor N Sethu తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని యూత్ కరాటే క్లబ్ కార్యాలయంలో వారి వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన రక్త వర్గీకరణ రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి doctor Bhargav, head constable Shiva, comrade Krishnamurthy, వికలాంగుల సంఘం అధ్యక్షులు మౌలాలి, కరాటే రమణ, కరాటే మాస్టర్లు సురేష్, మణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేతు మాట్లాడుతూ madanapalle నందు youth karate and sports association ఏర్పాటు చేసి ఉచిత కరాటే శిక్షణ ఇవ్వడం, మహిళలకు ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇవ్వడంతో పాటు పలు సేవా కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారని కొనియాడారు.
Doctor ji told about the blood, what are the benefits from the blood donations, who has to give everything in detail he explained.
About 25 years back, there was a blood donation camp in Arya Vaishya camp, in Arya Vaishya Hospital. I went there to donate my blood. The doctor refused because I got low BP, you should not take it. So unfortunately, I came out without donating my blood. But I made so many other students, my friends and everybody, I made them donate blood to the blood bank. It's a wonderful service to the society. So far, I have seen Mr. Suresh is only famous for karate. Karate means Suresh, Suresh means karate. In such a way, he developed his attitude in the society, particularly in Madanapalle town. But today, I have seen a wonderful service to the society, doing some blood donation campaigns. It's a wonderful service. Thank you, Suresh, and keep it up. And Mr. Dr. Ji, also your cooperation is very essential for the society, particularly for the field of good health. Recently, one of my relatives, I was suffering from less hemoglobin. It's a very rare blood group. I searched throughout India, we could not get it. Luckily, finally, we got it from one person from Erode, and he gave the blood and he survived. So it's a wonderful service. Your blood is going to save some of the people who is in need of during needy hours. So I wish every one of us contribute blood to the society to save the life. And particularly, I congratulate Suresh.
నా పేరు డాక్టర్ భార్గవ్. నేను ప్రభుత్వ ఆసుపత్రి తరపు నుంచి రక్తనిధి కేంద్రం అధికారిగా ఇక్కడికి వచ్చాను. ఈరోజు మేము రక్తదానం కార్యక్రమం మరియు మీ రక్త నమూనా యొక్క పరీక్షలు నిర్వహించడానికి వచ్చాము ఇక్కడ. ముందుగా ఇక్కడున్న పిల్లలు, పెద్దలు అందరికీ ధన్యవాదాలండి మాకు ఈ అవకాశం కల్పిస్తున్నందుకు, ముఖ్యంగా సేతు గారికి. అండ్ కార్యక్రమం మొదలుపెట్టే ముందు కొన్ని విషయాలు జనరల్ పబ్లిక్కి కొన్ని విషయాలు రక్తదానం గురించి, దాని ప్రాముఖ్యత గురించి చెప్పడానికి నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒక 2 మినిట్స్ చెప్తానండి. ముందుగా రక్తదానం అనేది ఎలా తయారవుతుంది అంటే ఒక మనిషి నుంచి వస్తుందా, లేకపోతే ఏమైనా తయారు చేయొచ్చా, ఎవరికైనా తెలుసా? ఎవరైనా చెప్తారా? సో రక్తం అనేది ఎవరు తయారు చేయలేరండి. ఒక మనిషిలో ఉత్పత్తి అవుతుంది, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికే ఇవ్వగలం. దాన్ని కృత్రిమంగా ఏది తయారు చేయలేము. కృత్రిమంగా ఏదైనా అంటే ఆర్టిఫిషియల్గా మనం ఏదైనా చెయ్యి, కాలు ఇలాంటివి తయారు చేస్తుంటారు, ఆర్టిఫిషియల్గా గుండె ఇవన్నీ వస్తుంటాయి. కానీ రక్తం మాత్రం ఇంతవరకు కనిపెట్టలేదు, దాన్ని తయారు చేయలేము. అది ఒకరు ఇస్తేనే, ఒకరు దానం చేస్తేనే ఇంకొక అవసరం ఉన్న మనిషికి మనం ఇవ్వగలం. ముందుగా ఇది ఎప్పుడు ముఖ్యంగా పిల్లలు మీరు ఎప్పుడు ఇది గుర్తుంచుకోవాలి.
సో కాబట్టి రక్తదానం అనేది చాలా గొప్పదానం, ఇంకొకరి ప్రాణాలని కాపాడుతుంది. అండ్ మన దేశంలోనే ప్రతి సంవత్సరం రక్తం అవసరం పడి రక్తం సరైన సమయానికి అందలేక చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ప్రతి సంవత్సరం కూడా. అండ్ మన రక్తంలో కూడా రకరకాల గ్రూప్స్ ఉంటాయి, ఏ కానీ బి కానీ ఓ కానీ, అందులో మళ్ళీ పాజిటివ్స్ నెగిటివ్స్ అన్నీ ఉంటాయి. కొన్ని రేర్ బ్లడ్ గ్రూప్స్ కూడా ఉంటాయి. వాటి అవసరం వచ్చినప్పుడు వాటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది మామూలు రక్తం కంటే కూడా. సో ఇలాంటి అవసరం ఉన్నప్పుడు కూడా సరైన సమయానికి రక్తం లేక చాలా ఇబ్బందులు పడే పేషెంట్స్ కూడా మనము ప్రతి ఊర్లో చూస్తూనే ఉంటాం, మన దేశమంతా చూస్తూనే ఉంటాం. సో కావున ఇలాంటి రక్త నిధులు, బ్లడ్ బ్యాంక్స్, బ్లడ్ సెంటర్స్ అనేటివి మన గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఎక్కడైనా ఉంటాయి. అక్కడ మీరు స్వచ్ఛందంగా వచ్చో లేకపోతే ఎవరికైనా అవసరం ఉందో ఎవరైనా వచ్చి స్వల్పంగా రక్తదానం చేస్తే ఆ రక్తాన్ని నిల్వ ఉంచి అవసరమైన పేషెంట్లకి, ఎస్పెషల్లీ మా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైన పేద పేషెంట్లకు అందరికీ మేము ఉచితంగా వాళ్ళ అవసరం బట్టి మేము రక్తము అందిస్తాం. సో కొన్ని రక్తదానం చేయడానికి స్పెషల్గా ఏమి జాగ్రత్తలు అవి ఇవి అవసరం ఉండవు. కొన్ని కామన్ మిత్స్ ఉంటాయి, అంటే అపోహలు కానీ ఏమన్నా ఉంటాయి రక్తదానం చేయడానికి. అంటే నేను నాకు కొన్ని ఉన్నాయి. ఫర్ సపోజ్ అమ్మాయిలు ఉంటారు, అమ్మాయిలు మామూలుగా చేయకూడదు అని ఉంటాయి. మన సమాజంలో అపోహలు ఉంటాయి, అమ్మాయిలు చేయకూడదు, వాళ్ళకి ఏమైనా వీక్నెస్ వస్తుంది, అబ్బాయిలు ఎక్కువ చేయాలి, ఇలాంటివి ఉంటాయి. అలాంటివి ఏమి ఉండవండి. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ మనుషులే, ఏ మనిషి అయినా చేయొచ్చు. 18 సంవత్సరాలు పైబడిన వారు, 60 సంవత్సరాలు లోను ఉన్నవారు ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా రక్తదానం చేయొచ్చు. అలా నేను చేస్తాను ముందుకు వచ్చినప్పుడు వెంటనే ఎవరు రక్తదానం వెంటనే తీసుకోరు. దానికి తగినన్ని పరీక్షలు అన్నీ చేసి దానికి తగినన్ని క్వశ్చన్లు అన్నీ తీసుకొని సవ్యంగా ఒక డాక్టరు ఇంకా మా టీము అందరం చెక్ చేసి మీరు ఫిట్గా ఉంటేనే ఖచ్చితంగా రక్తం తీసుకుంటాము.
మన జిల్లా ఆసుపత్రి రక్తనిధి కేంద్రంలో వెళ్ళి, సార్ మేము ఇలా చేయాలని చెప్పి అనుకుంటున్నాము అంటే సంతోషంగా చేయండి, మీరు మా వంతు మీకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా మేము అందిస్తామని చెప్పేసి మన సార్ గారు చెప్పడంతో మాకు ఎంతో ఆనందమైంది. వెంటనే వాళ్ళు కూడా మాతో పాటు కూడా తెల్లారితో వచ్చేసి అన్ని వాళ్ళ ఏర్పాట్లన్నీ వాళ్ళు చేసుకోవడము మాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సర్వీస్ చేయాలంటే ఎంత కష్టం ఉందో అది వాళ్ళందరూ కూడా రావడం ఇక్కడ చేయడం అనేది ఎంతో కష్టంతో కూడుకుంది. ఈరోజు నేను ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నానంటే దానికి కారణం మా సేతు సార్ గారే. ఎందుకంటే 91లో నాకు పిలిచి నాకు సహాయం చేసి స్కూల్లో నన్ను పెట్టుకొని ఆ రోజు నుంచి సార్ గారు చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు ఎందరికో విద్యాదాతను అందిస్తూ అందరికీ అలాగే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ అలాగే కళాకారులకు అందరికి కూడా జీవనోపాధి కలిగిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఆదర్శం తీసుకొని మేము కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. Madanapalle లో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇటువంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా సార్ గారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఏర్పాటు చేసి 33 సంవత్సరాలు అయింది. 33 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి ప్రత్యక్షంగా మా సేతు సార్ గారే వాళ్ళ స్ఫూర్తితో మేమంతా ముందుకు పోతున్నామనేసి తెలియజేస్తూ మరొకసారి రక్తదాత ప్రియులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం.
రెమల్ తుఫాను ప్రభావంతో ఉప్పాడ సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రపు కెరటాలు ఉవ్వెత్తున బీచ్ రోడ్డుపై ఎగిసిపడుతూ ఉండటంతో బీచ్ రోడ్డుపై వెళ్లే ప్రయాణికులకు తీవ్ర ఆటంకం నెలకొంది. కాగా రెమల్ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉండదంటూ రాష్ట్ర వాతావరణ శాఖ ఇప్పటికే ఒక ప్రకటన చేసింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే శ్రీ శారదా ఇంగ్లీష్ మీడియం స్కూల్. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. వైశాఖ మాసం పురస్కరించుకొని పిఠాపురం శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో భక్తుల సహకారంతో స్వామి వారికి నిర్వహించిన వైశాఖ మాస విశేష పూజా మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి సహస్రనామార్చన, పంచామృతాభిషేకం జరిపారు. అనంతరం వేద పండితులు వేద స్వస్తి జరిపించి భక్తులకు మామిడి పండ్లు, విసనకర్రలు, తీర్థ ప్రసాదం అందజేశారు. భక్తులు స్వామివారిని దర్శించారు. కాగా విసనకర్రలు, మామిడి పళ్లతో వేణుగోపాల స్వామికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు విజయ జనార్దనాచార్యులు మాట్లాడుతూ వైశాఖ అమావాస్య నాడు స్థానిక విద్యాగణపతి భక్త బృందంచే వైశాఖ పూజ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి నున్న శ్రీరాములు, దేవాలయ సిబ్బంది, వేద పండితులు పాల్గొన్నారు.
మన పిఠాపురం పట్టణంలో వేంచేసి ఉన్న స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో ఈ రోజు భక్తుల సహాయ సహకారంతో మన దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు నున్న శ్రీరాములు గారి పర్యవేక్షణలో భక్తుల సహకారంతో అత్యంత వైభవపేతంగా ఈరోజు వైశాఖ మాస పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వామివారికి విశేష సహస్రనామార్చన కార్యక్రమం, అలాగే విష్ణుకర్రలతోటి స్వామివారికి విశేష అలంకరణ, పుష్పాలంకరణ నిర్వహించి వైశాఖ పూజ సహస్రనామార్చన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఈ వైశాఖ మాసంలో విష్ణుమూర్తికి ఎంతో ప్రియకరం అని చేతటువంటి ఈ వైశాఖ మాసంలో స్వామివారిని పూజిస్తే ఎంతో శుభం కలుగుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన భక్తులకి మామిడి పళ్ళు, విస్మికర్రలు, ప్రసాదం అన్ని కూడా భక్తుల సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, అదేవిధంగా స్థానిక వేణుగోపాలస్వామి ఆలయ దేవస్థాన సిబ్బందికి, అదేవిధంగా స్థానిక వేద పండితులకి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ ఈ వైశాఖ మాసంలో అమావాస్య రోజు, ఆ వైశాఖ మాసం చివరి రోజు అమావాస్య రోజు కూడా స్థానిక శ్రీ విద్యాగణపతి భక్త బృందం వారిచే కూడా ఇక్కడ వైశాఖ పూజ నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలకు ఆలయం వద్దకు వచ్చేసి ఈ వైశాఖ పూజా కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాం.
సంకష్టహార చతుర్థి సృష్టి ఆరంభం నుండి త్రిమూర్త్యాత్మకంగా కొలిచే ఉపవాస ఉత్సవమని కాకినాడ భోగి గణపతి పీఠం పేర్కొంది. ఏకదంత సంకష్టహార చతుర్థి సందర్భంగా ఆదివారం ఉదయం సన్నాయి మంగళ వాయిద్యాలతో నగర సంకీర్తన, పాలవెల్లి పండ్ల తోరణాలతో సిద్ధి బుద్ధి గణేష కలశ ప్రతిష్ఠ నిర్వహించి సాయంత్రం వేళలో సహస్రనామార్చన, చంద్రహారతి ఏర్పాటు చేశారు. ఉపవాసకులకు రవిక, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలాలతో అల్పాహారం అందించారు. మంగళవార చతుర్థి అత్యంత విశిష్టమైనందున వచ్చే నెల జూన్ 25 మంగళవారం సంకష్టహార చతుర్థి అయినందున ఆరవ మాసోత్సవంగా ఉపవాసకులకు గణపతి ఫోటో ఫ్రేమ్ చిత్రపటాలు బహూకరిస్తామని పీఠం వ్యవస్థాపక ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు, వరలక్ష్మి దంపతులు తెలియజేశారు.
శ్రీ సుబ్రహ్మణ్యాష్టోత్తర శతనామావళి సమాప్త.
వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం.
ఓం విశ్వయోనజే అనంతమూర్తయే నమః. ఓం ఆనందాయ నమః. ఓం శిఖండీకృతకేతనాయ నమః. ఓం బ్రహ్మాధికాభిరదాత్రే నమః. ఓం చోరగ్నాయ నమః. ఓం రోగనాశ.
ఏకదంత సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో స్వామివారి యొక్క నగర సంకీర్తన సన్నాయి మంగళ వాయిద్యాలతో చతుర్థి ఉపవాసకులతో జరిగి సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి యొక్క కలస ప్రతిష్ట, అదేవిధంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని సాయంత్రం వేళలో సామూహిక సహస్రనామ పారాయణ, మంగళహారతి, ఉపవాసకులకు పసుపు కుంకుమ రవిక గాజుల యొక్క ప్రధానంతో అల్పాహారం ఏర్పాటు. ఈ విధంగా సంకష్టహర చతుర్థి 2026 మాఘమాసం వరకు 24 నెలల పాటు చతుర్థి మాసోత్సవాలు భోగి గణపతి పీఠంలో నిర్వహణ జరుగుతూ ఉన్నాయి. సంకష్టహర చతుర్థి అంటే సృష్టి ఆరంభంలో ఎటువంటి విఘ్నములు లేకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తాత్మక స్వరూపంగా ఈ యొక్క సింధూర వర్ణంతో ప్రభవించినటువంటి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క వ్రతము ఈ యొక్క సంకష్టహర చతుర్థి నిర్వహించుకోవడం వలన సర్వదేవతల యొక్క వ్రత ఫలితాలన్నీ కూడా సమకూరేటువంటి గొప్ప యోగము. హర చతుర్థి అంటే మంగళవారం చాలా అత్యంత విశిష్టమైనది. వచ్చే నెల జూన్ నెలలో 25వ తేదీన మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి జరుగుతుంది. ఆ సందర్భంగా చతుర్థి ఉపవాసకులకి గణపతి యొక్క ఫోటో ఫ్రేమ్ తోటి చిత్రపటాల బహుకరణ కార్యక్రమం భోగి గణపతి పీఠం నిర్వహిస్తోంది. గణేష్ మహారాజుకి జై.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కోర్టులో గంగమ్మ ఆలయం నందు మంగళవారం రాత్రి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆలయ కమిటీ సభ్యుల వెల్లడి. బుధవారం అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తారన్న సభ్యులు. Madanapalle యూత్ కరాటే క్లబ్ వారి సేవలు అభినందనీయం. Vijayabharathi English medium high school correspondent doctor N Sethu అభినందన. యూత్ కరాటే క్లబ్ 34వ వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహణ. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.